ఈ సభకి వచ్చినటువంటి ప్రగతిశీల మహిళా సంఘం, ప్రగతిశీల యువజన సంఘం కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు కోదండరామ్ గారు, DM&HO అన్వేషణ, నాతో పాటు చాలా కాలం పాటు ఉద్యమంలో పనిచేసినటువంటి మిత్రులు కూడా దీనిలో ఉన్నారు. ఇది ఇక్కడే కాదు, ప్రపంచవ్యాప్తంగా విద్యా వైద్యం అనేటటువంటిది ఒక అత్యంత ప్రధానమైనటువంటి దోపిడీ వస్తువుగా మానవ జీవనంలో మారిపోయినాయి. ఇది ఏ స్థాయిలో అంటే బహుశా కార్ల్ మార్క్స్ బాగా చెప్తాడు క్యాపిటల్ పెట్టుబడి గ్రంథం, మొదటి గ్రంథం మొదటి వాల్యూమ్ చివరిలో 50% లాభం ఉంటే పెట్టుబడి అలల్లాగా లేస్తుంది అని, అదే 100-150% కనుక లాభం ఉంటే మనుషుల హక్కుల్ని కాలరాస్తుంది అని, 200% 300% కనుక లాభం ఉంటే గాజాలో కదా ఇజ్రాయిల్ ఒక జెనసైడ్, ఒక హోలోకాస్ట్, ఒక మానవ హత్యాకాండ జరిపినట్టు, అది ఆయిల్ కొరకు పెట్రోల్ కొరకు ఆ మిడిల్ ఈస్ట్ పైన ఆధిపత్యం కొరకు అది చేస్తున్నట్టు 50,000 మంది చచ్చిపోయారు ఇప్పటికీ. అలా ప్రపంచంలో ముఖ్యంగా మన భారతదేశంలో ఈ మెడికల్ అండ్ హెల్త్ ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల్లో ఆ లెవెల్లో ఉంది. చివరికి కార్ల్ మార్క్స్ ఏమంటాడంటే, అంటే దీనికి ఏది సరిపోదు అసలు యాక్చువల్గా. ఆయనంత అద్భుతంగా ప్రపంచంలో ఇదివరకు, వర్ధమానంలో, భవిష్యత్తులో కూడా ఇంకా అంతకంటే ఎక్కువ వివరించలేరు. ఆయన ఏమంటారంటే 400% కనుక లాభం ఉంటే అది యజమాని కూడా చంపేస్తుంది అంటాడు. ఇవాళ మన హైదరాబాద్ హాస్పిటల్స్లో DM&HO గారు హైదరాబాద్ హాస్పిటల్స్లో ఆ లెవెల్లో ఉంది. నేను మీకు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇది మన ఇప్పుడు ఇందాక వెళ్ళినటువంటి గ్యాస్ట్రో ఎంట్రాలజీ మన వాళ్ళు వెళ్ళారు, 14 లక్షల బిల్లు. ఆ హాస్పిటల్స్ ఎవరితో తెలుసా మీకు? ఆ హాస్పిటల్ పూర్తి స్థాయిలో నాగేశ్వర రెడ్డిది కాదు, అదొక సింగాపూరియన్ క్వాడ్రియా క్యాపిటల్ అనేటటువంటిది అందులో ప్రధానమైనటువంటి ఒక ఇన్వెస్ట్మెంట్, ఒక బహుళజాతి సంస్థ ఆ హాస్పిటల్లో పెద్ద వాటాను కొనుగోలు చేసింది. కిమ్స్లో అంటే మీరు ఇవన్నీ తెలుసుకోవాలి. కిమ్స్ హాస్పిటల్ ఇది మన Krishna institute of medical sciences, ఎక్కడైతే మనకు రసూల్పురా దగ్గర నుంచి సికింద్రాబాద్ అటుపోతే లేదా చాలా చోట్ల ఉంటాయి. ఇప్పుడు కేరళలో కూడా పెట్టారు, ఆంధ్రాలో కూడా పెట్టారు, దీన్ని కూడా చాలా చోట్ల పెట్టారు. దీంట్లో ఎవరు పెట్టుబడి పెట్టారంటే బ్లాక్ స్టోన్. బ్లాక్ స్టోన్ అనేటటువంటి ఒక బహుళ జాతి ఇన్వెస్ట్మెంట్ కంపెనీ. మీరు దానికి సంబంధించినటువంటి హిస్టరీ మనకు మీరు చూడండి, మీరు మన నెట్లో కానీ మీకు చాలా సమాచారం దొరుకుతుంది. దయచేసి మీరందరూ ఒక ప్రగతిశీల సమాజం నుంచి వచ్చారు. 1000 భావాలు సందర్శించని 100 పూలు వికసించని అనేది ఇది ఈరోజు ఖచ్చితంగా ఈ హాస్పిటల్ విద్యా వైద్యం పైన ఈ దక్షిణ భారతదేశంలో, మొత్తం భారతదేశంలో ఎంత దోపిడీ జరుగుతుంది. ఈ బ్లాక్ స్టోన్ అనేది ఏం చేస్తుంది అంటే అతి తక్కువగా ఉండేటటువంటి దోపిడీలో వీళ్ళు పెట్టుబడి పెట్టరు. ఎక్కడైతే విండ్ ఫాల్ ప్రాఫిట్స్ అంటే మేఘాలన్నీ డబ్బుతో, మేఘాలన్నీ ప్రజల రక్తంతో, మేఘాలన్నీ ప్రజల గుండెకాయలు కీలకమైనటువంటి ఆ అవయవాలతో, ప్రాణంతో, ధనంతో నిండి ఉంటుందో ఆ మేఘాలన్నీ ఈ బహుళజాతి కంపెనీలు ఈ హాస్పిటల్ల సంచుల్లో, ఏది ఆయుధాగార ధనాగారంలో, నిన్న మీరు చూశారు కదా జడ్జి ఇంట్లో ఎన్ని గోనె సంచుల డబ్బు దొరికిందో, అలా వీళ్ళ ధనాగారాలు నిండాలి అనేటటువంటి తహతహతో ఇక్కడ కొనసాగుతోంది. ఇది భయంకరమైనటువంటి దోపిడీ. ఇది ఇండియాలో గనక విద్యా, వైద్యం ఈ కీలకమైనటువంటి అంశాలతో పాటు మరికొన్ని మనుషులకు సంబంధించినటువంటి ఏది నిత్య జీవన వసతులపైన అటు పంటల గిట్టుబాటు ధరలు కూడా బాగా బాగా దారుణంగా తగ్గిపోతున్నాయి. పల్లీలు మన మహబూబ్ నగర్ మార్కెట్లో 4000 ఉంటే రత్నదీప్లో 4000 క్వింటల్ ఉంటాయి. మీరు పరిశీలించండి, ఈ సంవత్సరం రత్నదీప్లో మీరు చూస్తే 210 రూపాయలు ఉంటుంది. కందిపప్పు 270 రూపాయలకి రైతు దగ్గర కొంటే వీళ్ళ దగ్గర 230 రూపాయలకి ఇప్పుడు హార్డ్లీ ఇంత కందులు వచ్చే సమయంలో కూడా 200, 180, 170 రూపాయలు ఉంది. అంటే నేను అనేది ఏంటంటే హెల్త్ అండ్ ఈ మొత్తం డిటోరియేషన్లో పోషకాహారం కూడా చాలా కీలకమైంది. ఇక్కడ మెడికల్ హెల్త్ అండ్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి DM&HO గారు, మనకి ఆహార పాలసీ లేదు. ఈ ఆహార పాలసీ లేకపోవడం వల్ల కూడా సమాజం ఇంత ఘోరమైనటువంటి చాలా మామూలు విషయాలకు కూడా వాళ్ళ హెల్త్ డిటోరియేట్ అయిపోతుంది, మొత్తం దిగజారిపోతా ఉంది. మనకి వైద్య పాలసీ లేదు, వైద్యం దోచుకునే పాలసీ తప్ప. విద్యా పాలసీ లేదు, సమాజం నుంచి ఆస్తుల్ని పిండడం తప్ప. ఒక హైదరాబాద్ హాస్పిటల్లో, చాలా ప్రభుత్వ హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో కొంత మానవీయ స్పృహతో తెలిసినటువంటి చాలా మంది మిత్రులు ఉన్నారు. నాకు కూడా హైదరాబాద్లో ఎప్పుడైనా వచ్చినప్పుడు ఒక నెలకి 5 మందో 10 మందో పేషెంట్లు వస్తుంటారు. పాపం వాళ్ళని ఏరి కోరి చూసి ఏ హాస్పిటల్కి పంపించాలి దోపిడీ గురి కాకుండా అని వెతికి పంపించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కొన్ని ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉండే డాక్టర్లు అంటున్నారు, 10 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు, 10 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇంట్లో 2 జబ్బులు వస్తే వాళ్ళు భిక్షగాలుగా మారుతారని డిఎంహెచ్ఓ గారు. 10 ఎకరాలు 15 ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా భిక్షగాలుగా మారుతారు.
యాక్చువల్గా ఈరోజు ఇది దయచేసి మీరేమనుకోవద్దు, నా థాట్స్ కొన్ని చెప్తాను. అంటే ఇది విస్తృత స్థాయిలో ఈ విద్యా వైద్యం పైన కలిసి వచ్చేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇంకా ప్రధానమైనటువంటి ఇష్యూస్ మానవ జీవనాన్ని రగిలించి వేస్తూ పీల్చి పిప్పి చేస్తున్నటువంటి కీలకమైనటువంటి 4, 5 లేతే ఎక్కువ అనుకుంటే 10, 10 అవసరం లేదు, 4, 5, 6 పెట్టుకొని ఎవరైతే కలిసి పనిచేస్తారో నిజాయితీగా దీని స్థాయిలో దీనిపైన తెలంగాణ రాష్ట్రం ప్రతి గ్రామానికి, ప్రతి పట్టణానికి, ప్రజల దగ్గరికి ఎప్పుడైతే మనం బస్సు యాత్రలో గత ప్రభుత్వం యొక్క దుర్మార్గమైనటువంటి దోపిడీని, ఆ దోపిడీ ప్రభుత్వాన్ని దించాలని చెప్పేసి మనం బస్సు యాత్ర పెట్టి పట్టణాలకి, గ్రామాలకి నేరుగా ప్రజల దగ్గరికి ఎలా అయితే వెళ్ళామో అలాంటిది ఆ కార్యక్రమం ఒక విస్తృత స్థాయిలో తీసుకోవాలని చెప్పేసి స్వరూపకని, ప్రదీప్ని, అన్వేషణ వాళ్ళ నాయకత్వాన్ని కూడా నేను కోరుతున్నా. అవసరమైతే మేము కూడా జాయిన్ అవుతాం సిన్సియర్గా. ఇది ఒక సామాజిక విప్లవం వస్తుంది. ఇది చాలా తక్కువ ప్రాధాన్యత గల విషయం కాదు. ఇది కులాలకి మతాలకి పూర్తి భిన్నంగా ఒక వర్గ ఉద్యమాన్ని, అట్టడుగు వర్గాలు, మధ్యతరగతి వర్గాలు యొక్క ఎంత హింస దీనివల్ల అనుభవిస్తున్నారు అని చెప్పేసినటువంటి దానికి ఇది తార్కాణికంగా ఉంటుంది. అద్భుతమైనటువంటి స్పందన వస్తుంది. ఇక్కడ చాలా రిపోర్ట్స్ ఉన్నాయి. వాస్తవంగా CAG, controller and auditor general నివేదిక ఇది. ఇందులో ప్రదీప్ స్వరూప గారు దయచేసి సర్వే రిపోర్ట్ మాకు కూడా ఇస్తే మంచిది, మేము కూడా ఒకసారి దాన్ని అనాలిసిస్ చేస్తాం. ఈ సర్వే రిపోర్టు ఒకసారి మీరు ఈ రెండు సంఘాల వాళ్ళు కూడా పరిశీలించాలి. ఒక ఫెనామినల్ రిపోర్ట్, అంటే ఇది ప్రభుత్వ రిపోర్ట్ కాదు, ప్రభుత్వం యొక్క దుర్మార్గాన్ని, ప్రభుత్వం యొక్క దోపిడీని, ప్రభుత్వం యొక్క చేతకానితనాన్ని, ప్రభుత్వం యొక్క అధ్వాన్నమైనటువంటి మెడికల్ ఏది వైద్య రంగంలో అనుసరిస్తున్నటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి అసమర్థమైనటువంటి తీరుని చాలా ఒక ఏమంటారు ఎక్స్రే, ఎంఆర్ఐ ఎక్స్రే తీసినంత లెవెల్లో వీళ్ళు తీయడం జరిగింది. కాబట్టి మీరు సర్వేకి వెళ్లే ముందు మరొకసారి ఒక పెద్ద విస్తృత స్థాయి కార్యక్రమం తీసుకోబోయే ముందు ఒక స్పష్టంగా అవసరమైతే ఒక చిన్న ఒక నివేదికని ఈ రోజునటువంటి హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మనం ఈ తెలంగాణ సమాజంలోకి తీసుకెళ్ళాలి. విద్యా వైద్యం కనుక మనం కరెక్ట్గా ప్రాపర్గా అడ్రస్ చేస్తే తెలంగాణ రాష్ట్రంలో 50 లక్షల నుంచి కోటి ఉద్యోగాలు వస్తాయి. 50 లక్షల నుంచి కోటి ఉద్యోగాలు వస్తాయి. Thank you.